హాయ్ ఫ్రెండ్, నేను ఈరోజైతే కొండ గొర్రెపాడు కొండ మీదకి వచ్చాం. ఎందుకనుకుంటారా? ఇగో ఇక్కడ కలే కాయలు దొరుకుతాయి కొండ మీద. కొండ మీద కలే కాయలు దొరుకుతాయి. అందుకే మేము కొండ మీదకి వచ్చాం. ఇగో కలే కాయలు, ఇప్పుడు నేను కోసే చెట్టు ఇది కలే కాయల చెట్టు. చూస్తున్నారుగా, ఇగో నా చేతిలో ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి చెట్టుకి. బ్లాక్ కలర్లో ఇగో ఒకసారి మీరు చూస్తున్నారుగా, వీటిని కలే కాయలు అంటారు. ఈ ఏడ దొరకవు, అడవుల్లోనూ కొండల్లో ఆ ప్రాంతాల్లో దొరుకుతాయి. అందుకే నేను ఈరోజు ఈ కొండ మీదకి ఉన్నాయి అని తెలిసి వచ్చాను. కావాలంటే మీరు ఒకసారి చూడండి, ఎవరైనా కలే కాయలు చూడకపోతే. ఈ చెట్టే కలేకాయల చెట్టు, ముళ్ళు కూడా బాగా కోపుగా ఉన్నాయి. ఇక్కడ కలేకాయలు బాగా దొరుకుతాయి. ఇక ఫ్రెండ్స్, ఈ చెట్టు ఏమో కొండ జాంకాయ. ఈ జాంకాయలు రాలేదు, అలా కింద దీనికి రాలే ఇంకా. ఈ దీనికి కొండ జాంకాయలు దీనికి కాస్తాయి. అవి ఇప్పుడే కాపు అయితే లేదు. ప్రస్తుతానికి అయితే కలే కాయలు ఉన్నాయి. ఇగో కలే కాయలు కోసుకుందాం, ఎలా ఉందో చూద్దాం. ఇగో ఫ్రెండ్స్, బ్లాక్ కలర్ ఉన్నాయి, చిన్న గోళీలాగా ఉన్నాయి. Okay friends.